ఈక్వాలిటీ, సమానత్వం, వెరీ నైస్ కాన్సెప్ట్ సార్. మీ వెహికల్కి ఎన్ని వీల్స్ ఉన్నాయి సార్?
రెండు.
ఇందాక నేను పార్క్ చేసిన వెహికల్కి ఎన్ని వీల్స్ ఉన్నాయి?
ముందు రెండు, వెనక రెండు, నాలుగు.
సి సార్, సమానత్వం మిస్ అయింది కదా. మీ వెహికల్ని వ్యాలిడ్ పార్కింగ్ చేయలేము సార్.
అబ్బా పడింది.
Have a nice day sir.
అబ్బా ఆకలేస్తుంది, వెళ్దాం పదండి.
పద. అంజు అంజు కూర్చుండిపోతున్నావేంటి?
ఇది బఫే కాదు నుంచొని తినడానికి. మీరు కూర్చోండి.
కాదు, సమానత్వం మిస్ అవుద్ది.
హ్మ్.
ఎక్స్క్యూజ్ మీ సార్, ఏం కావాలి?
సమానత్వం కావాలి.
సారీ మేడం, ఆ డిష్ మా మెనూ కార్డులో లేదు.
ఇవ్వు బ్రో.
సార్.
నాకు ఓ చికెన్ బిర్యానీ, ఒక కోక్. అంజు, నీకేం కావాలి నువ్వే ఆర్డర్ ఇచ్చుకో.
నాకు ఒక chicken fried rice.
Okay ma'am.
భయ్యా మంచినీళ్ళు.
Okay sir.
Brother ఇలా రా,
Sir excuse me sir, may I help you?
సమానత్వం కావాలి.
సారీ సార్, ఆ డిష్ ఇక్కడ దొరకదు.
ఎన్నిసార్లు చెప్పాలయ్యా? నేను అడిగింది బిర్యానీ కాదు, భావం.
బావమ్మా?
అర్థం కాలేదా?
లేదు సార్.
సరే, నీకు అర్థమయ్యేటట్టు నేను చెప్తా. నేను వచ్చి ఎన్ని నిమిషాలైంది?
అరౌండ్ ఒక five ten minutes sir.
ఆ అబ్బాయి వచ్చి ఎన్ని నిమిషాలైంది కదా?
Just two minutes sir.
మరి ఆయనది టూ మినిట్స్లో ఆయన ఆర్డర్ వచ్చింది. నేను వచ్చి పది నిమిషాలైనా ఇంకా నా ఆర్డర్ రాలేదే. సమానత్వం ముఖ్యం నాకు.
Sir, water liquid, Coke liquid, సమానత్వం ఓకేనా?
Okay okay.
సార్ సమానత్వంగా పెట్టాను, మీరు నాకు టిప్ ఇవ్వాలి.
సరే అయితే టెస్ట్ చేద్దాం.
ఊరుకోండి సార్, ఎలా టెస్ట్ చేస్తారు? ఇప్పుడు కూర్చోబెట్టి ఒక్కో మెతుకు లెక్క పెట్టిస్తారా ఏంటి?
ఎగ్జాక్ట్లీ. రా అయితే లెక్క పెట్టు. అంజు, కరెక్ట్గా లెక్క పెడుతున్నావు లేదు చెక్ చేయి.
వీడి సమానత్వం పిచ్చి రోజు రోజుకు పెరిగిపోతుంది. ఇక్కడ కూడా ఏంటండి?
సమానత్వం లేకపోతే నాకు అస్సలు బుర్ర పని చేయదు. సమానత్వం సమానత్వమే. అలా దిక్కులు చూస్తావేంటి, లెక్క పెట్టు.
అబ్బా సాయిరామ్, ఇది ఫస్ట్ మెతుకు దేవుడికి.
పెట్టు.
One two three four nineteen fifty six fifty seven thirty two sixty nine seventy seventy two one ninety two నాలుగు వందల అరవై తొమ్మిది నాలుగు వందల డెబ్బై.
అరవై ఎనిమిది, అరవై తొమ్మిది, డెబ్బై ఒకటి, డెబ్బై రెండు, డెబ్బై మూడు, నూట నలభై తొమ్మిది, నూట యాభై, నూట యాభై ఒకటి, ఐదు వందల పదహారు, ఐదు వందల పదిహేడు, ఐదు వందల పద్దెనిమిది. అమ్మయ్యా, చూసావా లెక్క పెట్టకపోతే ఎంత నష్టం వచ్చేదో.
అవును సార్. సార్ మీరు గ్రేట్ సార్. ఆ టిప్ ఇస్తే నేను వర్క్
సమానత్వం మిస్ చేసావు కదా, ఇంకా టిప్ ఎక్కడి నుండి ఇస్తాను, ఇవ్వను.
టైం బొక్క.
అంజు ఇప్పుడు తిందాం.
నేను తినను. లంచ్ తిందామని వస్తే డిన్నర్ టైం అయింది. ఛా!
అంజు అంజు ఇదిగో, నువ్వు తినకపోతే నేను తిన్ను,
అబ్బో, వీడికి సడన్గా ఇంత ప్రేమ ఏంటో.
మళ్ళీ సమానత్వం మిస్ అయిపోద్ది. అంజు అంజు నీ బిల్లు ఐదు వందల అరవై అయింది, అది కట్టేసి వెళ్ళిపోవా.
ఛా!
ఏంటో ఈ అమ్మాయిలు సమానత్వం కావాలంటారు, ఇస్తే ఏమో కోపడతారు. ఛ!